మండలంలోని గ్రామం మణిగిళ్లలోని పలు శిల్పాలను, గుడులను kotha telangana charitra బృందం పరిశోధక సభ్యులు బైరోజు చంద్రశేఖర్, శ్యాంసుందర్లు పరిశీలించారు, గుర్తించారు. ఈ ఊరికి పడుమట దర్గా, దానికెదురుగా మేకల నడిపిరాముని పడుమర గోడకానుకుని 2 వీరగల్లులు. ఒక వీరుడు భార్యతో అగుపిస్తున్నాడు. వీరుని నడుమున బాకున్నది. 2 అడుగుల ఎత్తు, 16 అంగుళాల వెడల్పు, 4 అంగుళాల మందంతో ఉంది శిల్పం. అష్టభుజి మహిషాసురమర్దిని, సింహవాహిని. ఈ గ్రామం మొదటి పాటిగడ్డ బుగ్గపల్లి తండా దగ్గర ఉంది. రెండవ పాటిగడ్డ తోపల్లె బురుజు దగ్గర ఉంది. మూడవ పాటిగడ్డ చెన్నరాయుని పేట దగ్గర. శంకరసముద్రం చెరువు తవ్వినప్పుడు గ్రామం ఇప్పుడున్న చోట పొందించబడ్డది. ఈ ఊరి గుడిగంటలు గద్వాలకు పోయినవి. చెన్నరాయుని గుడిని పడుమటి నుంచి ఊరికి ఉత్తరానికి మార్చారు. దాసరి చెన్నయ్య చేనులో వీరగల్లులున్నాయి. ఇవి 5 అడుగుల ఎత్తు, 2 అడుగుల వెడల్పు, 5 అంగుళాల మందంతో ఉన్నాయి. ఈ వీరగల్లు గుర్రమెక్కిన వీరుడు కుడిచేత ఖడ్గం, ఎడమచేత గుర్రపు కళ్ళెం పట్టి వీరకాసతో, సిగతో కనిపిస్తున్నది. 4 అడుగుల ఎత్తున్న ఈ వీరగల్లులో వీరుడు 2 చేతులతో ఈటెను పట్టుకుని వీరకాసతో కనిపిస్తున్నాడు. పాత చెన్నకేశవుని గుడి దగ్గర నుంచి తెచ్చిన మరిరెండు వీరగల్లులలో ఒకదానిలో వీరుడు కుడిచేత ఖడ్గం ధరించి కనిపిస్తున్నాడు. రెండవ వీరగల్లులో వీరుడు కత్తి, డాలు ధరించి అగుపిస్తున్నాడు. మణిగిళ్ళ ఉత్తరాన చెన్నకేశవస్వామి గుడిని కట్టారు. పాతగుడి మంటపంలో రాష్ట్రకూటశైలి స్తంభాలున్నాయి. అక్కడి దేవతామూర్తిని కొత్తగుడిలో ప్రతిష్ఠించారంటారు. పాత చెన్నకేశవుని గుడి దగ్గర మట్టి తవ్వుకున్న గ్రామస్తులకు చిన్నవైన గణపతి అర్చామూర్తులు దొరికేవని గ్రామస్తుడు మద్దిరాల విజయభాస్కరరెడ్డి చెప్పారు. ఈ గుడితోపాటు అక్కడ శివాలయం కూడా ఉండేదట. కొత్త దేవాలయం గర్భగుడికి ఎడమవైపున ద్వారపాలకుని పక్కన ఆదిత్యుని శిల్పమున్నది. ఈ విగ్రహాన్ని సూర్యనారాయణస్వామి అని పిలుస్తారు. ప్రభావళితో, మణికిరీటంతో, పెద్ద కుండలాలతో, హార గ్రైవేయకాలతో, వక్షబంధంతో, 3 వరుసల జంధ్యంతో, మణిమేఖలతో, ఉరుడాలతో, 2 చేతుల్లో తామరమొగ్గలతో ఆదిత్య శిల్పం ఇది. కొత్తగుడిలో మూలవిరాట్టు 4.5 అడుగుల ఎత్తైన నల్లరాయిలో చెక్కిన మీసాల చెన్నకేశవస్వామి శిల్పం. శైలిరీత్యా 16వ శతాబ్దానికి చెందింది.